Bhuvana T V.
అంతే మరి. అరే
ఓకే కేకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మే డే, ఫస్ట్ తారీఖ్ ఆఫ్ the మే. ప్రపంచం మొత్తం కూడా కార్మిక దినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, కార్మికులు లేకపోతే ఏ పని జరగదు. అది అక్కడ వ్యవసాయ కార్మికులు కానివ్వండి, పారిశ్రామిక కార్మికులు కానివ్వండి, ఎక్కడైనా కానీ, ఇప్పుడు వచ్చినటువంటి డెవలప్మెంట్ అయినటువంటి పరిశ్రమలు కానీ, ఇంకోటి కానీ, రైల్వేలో కానీ, ఎక్కడైనా కానీ కార్మికులు లేకుండా ఏ పని జరగదు. అందుకని కార్మిక దినోత్సవం చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. అలాంటి కార్మిక దినోత్సవం సందర్భంగా మా All India Congress Party, National Congress Party తరఫున, అలాగే ఐఎన్టీయూసీ అని ఉంది, Indian National Trade Union Congress తరఫున, ఇక్కడ ఉన్నటువంటి మన తెనాలి ప్రాంతంలో ఉన్న కార్మికులందరికీ కూడా మా యొక్క కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మనకందరికీ తెలుసు, వెనకటి రోజుల్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో కార్మిక దినోత్సవం మొదలయ్యింది. ఎలాగంటే ఆ రోజుల్లో కార్మికుల్ని బానిసలుగా చేసుకుని రేత్రింబౌళ్ళు పనిచేసుకుంటూ ఉంటే పని చేపించుకుంటూ ఉంటే వారికి వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేక వ్యతిరేకంగా, పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకంగా, అలాగే క్యాపిటలిస్టులకు వ్యతిరేకంగా, కార్మికుల హక్కుల కోసం, కార్మికులు పనిదినాలు కనీసం రోజు ఎల్లకాలం కాకుండా వారానికి కనీసం ఆరు రోజులు పనిచేయటం, అన్నిటికంటే ముఖ్యంగా రోజుకి ఎనిమిది గంటలు పనిచేయాలనేటువంటి హక్కుల కోసం చికాగో నగరంలో ఆ మే ఏ మార్కెట్లో జరిగినటువంటి పోరాట ఫలితంగా అందులో కొంతమంది ప్రాణాలు అర్పిస్తే ఆ వాళ్ళ రక్తం నుంచి గుడ్డను తీసి ఎర్ర జెండా అప్పుడు మొదలైంది.
అంటే తీసుకునేది.
ప్రతి మేడేకి ఎర్ర జెండా ఎత్తడం అది. తర్వాత దాన్ని కమ్యూనిస్ట్ పార్టీలు సొంతం చేసుకున్నాయి. ఎక్కడైనా అవి పక్కన పెడితే ఆ రోజున ఏర్పాటైనటువంటిది ఈ మేడే మొదలైంది. ఆ మేడే ఆ ఈ మేడే సందర్భంగా తెనాలి ప్రాంతంలో వ్యవసాయ కార్మికులకు కానీ, పారిశ్రామిక కార్మికులకు కానీ, ఇంకా ఇక్కడ మిల్లులో మిల్లర్స్లో మిల్లు పనిచేసేటువంటి వాళ్ళు కానీ, పట్టణ పట్టణ కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళు, ఏ ఇందులో పనిచేసినా కార్మికులందరికీ కూడా మా కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒకటే మనం చేసేది ఏంటంటే కార్మికులు, పారిశ్రామికవేత్తలు, అలాగే వ్యవసాయంలో కానీ అందరూ కలిసి చేసుకుంటేనే సంఘం బాగుపడుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే లైఫ్ స్టైల్ పెరుగుతుంది, అందరికి కూడా దేశం బాగుపడుతుంది. దేశ తద్వారా సొసైటీ, తద్వారా దే రాష్ట్రం, తద్వారా దేశం బాగుపడి మనం అందరం కూడా ప్రపంచంలో అగ్రగామిగా నిలవటానికి దోహదపడుతుందని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి కార్మికులందరూ కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ఓకే, ఒకసారి కూర్చోండి డాక్టర్ గారు అలాగే.
కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ఉద్దండరాయపాలెం సందర్శించడానికి వెళ్తామంటే దాన్ని అడ్డుకోవటం, అవసరం చేయటం ఇది ప్రజాస్వామ్యం కాదు. అది జగన్ టైంలో కూడా, జగన్మోహన్ రెడ్డి గారి టైం, వైసీపీ టైంలో అలా చేసేవాళ్ళు.
అన్న వస్తున్నా, బయలుదేరా.
దాన్ని ఇప్పుడు అలా చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. రెండోది, ఎవరికైనా పార్టీ ఆఫీసులో నిరసన ప్రదర్శన చేసుకో నిరసన చేయటం కానీ నిరాహార చేయటం కానీ ఏ రకమైన తప్పు లేదు, ప్రజాస్వామ్యమే. అలా ఒక వెనకటి నుంచి పరిపాలించినటువంటి పార్టీ అధ్యక్షురాల మీద కోడిగుడ్లు వేయటం, దాడి చేయటం దాడి చేయటం అనేది బీజేపీ కార్యకర్తలు దాడి చేయడాన్ని మేము పూర్తిగా తెనాలి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ఓకే, అది ఇంకా.
అది సార్. నువ్వు.